మన జీవితంలో కష్టాలు రావడం సహజం. కానీ ఆ వచ్చిన కష్టాలనే మన ఎదుగుదలకు అవకాశాలుగా ఎలా మార్చుకోవచ్చు? ఈరోజు మనం ఇదే విషయం గురించి చొం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ప్రతికూలతను ఆత్మశక్తిగా మార్చే ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం. మనందరికీ ఇది అనుభవమే కదండి. సడన్గా ఏదైనా కష్టమొచ్చినప్పుడు మనసు ఎందుకంత తికమక పడిపోతుంది? అంతా ఒక్కసారిగా తలకిందులైనట్టు ఎందుకనిపిస్తుంది? ఈ చాలా సహజమైన ప్రశ్నతోనే మన ఈరోజు విశ్లేషణ మొదలు పెడదాం.
సరే, ముందుగా మనం ప్రతికూలతల ఉచ్చు గురించి చూద్దాం. అసలు సమస్యలు వచ్చినప్పుడు మనల్ని కట్టిపడేసే ఆ నెగటివ్ ఆలోచనల చక్రం నుంచి బయటపడటం ఎలాగో అర్థం చేసుకుందాం.
అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. చూడండి, మన జీవితం సాఫీగా సాగిపోతున్నప్పుడు అనుకోకుండా ఏదైనా జరిగితే మనం ఒక్కసారిగా షాకవుతాం, ఒక కుదుపుకు లోనవుతాం. అంతా మన కంట్రోల్లోంచి జారిపోతుందేమో అనిపిస్తుంది.
అలా మనసు అస్థిరంగా ఉన్నప్పుడే నెగటివ్ ఆలోచనలు మొదలవుతాయి. ఒక్కసారి ఆ ఆలోచనల వలయంలో మనం చిక్కుకున్నామంటే ఇక ఆ సమస్యలు ఎదుర్కోవడానికి కావాల్సిన మన మానసిక శక్తి, ధైర్యం అన్నీ మెల్లమెల్లగా తగ్గిపోతాయి.
ఇక ఆ నెగటివ్ ఆలోచనలు ముదిరితే అవి భయంగా, ఆందోళనగా మారిపోతాయి. దీనివల్ల ఏమవుతుందంటే అసలు సమస్య చిన్నదే అయినా ఈ భయం దాన్ని ఓ పెద్ద భూతద్దంలో చూపిస్తుంది. ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు మన దృష్టిని మార్చేస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. నిజానికి కష్టాలు మనం చూసే అంత పెద్దగా ఉండవు. అంటే ఏంటి? ప్రాబ్లం అసలు ఆ సంఘటనలో లేదు, దాన్ని మనం ఎలా చూస్తున్నామనే దృష్టికోణంలోనే ఉంది. ఈ ఒక్క ఆలోచన వస్తే చాలు, మనం పరిష్కారం వైపు మొదటి అడుగు వేసినట్టే. మరి ఆ నెగటివ్ ఆలోచనల చక్రాన్ని బ్రేక్ చేయడమెలా? అక్కడే మనకు ఆత్మశక్తి యొక్క రహస్యం దారి చూపిస్తుంది. అసలు ఈ సవాళ్లు మన లోపలి బలాన్ని ఎలా పెంచుతాయో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలుసా? మన లోపలి శక్తిని పెంచుకోవడమే. దాని అసలు లక్ష్యం కష్టాలు రాకుండా ఆపడం కాదు, వచ్చిన కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్నివ్వడం. ఆ ధైర్యంతో ప్రశాంతంగా జీవించడం నేర్పించడం.
ఈ లోపలి బలాన్ని పెంచుకోవడానికి ఇక్కడ మూడు స్టెప్స్ ఉన్నాయి. మొదటిది సహనం. కష్టాలొచ్చినప్పుడు సహనంగా ఉండగలిగితే మన ఆత్మశక్తి పెరుగుతుంది. ఆ పెరిగిన శక్తి ఇప్పుడున్న సమస్యను ఎదుర్కోవడానికే కాదు, భవిష్యత్తులో వచ్చే సవాళ్లకు కూడా మనల్ని రెడీ చేస్తుంది. చూశారా, ఇవన్నీ ఒకదానికొకటి ఎలా లింకయ్యాయో?
ఇక కష్టాలని దాటినప్పుడు మనకు దొరికే మరో గొప్ప బహుమతి ఏంటంటే అనుభవంతో వచ్చే వివేకం.
ఇది పుస్తకాల్లో చదివితే వచ్చేది కాదు, జీవితం నేరుగా నేర్పే ఒక లోతైన పాఠం. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఈ మార్పుని గమనించండి. కష్టం రాకముందు మన ఆలోచనలు, మన నాలెడ్జ్ ఒక లెవెల్లో ఉంటాయి. కాని అదే ఒక పెద్ద సవాల్ని ఎదుర్కొని గెలిచాక అప్పుడు చూడండి, జీవితమంటే ఏంటో ఒక క్లారిటీ వస్తుంది. ఆ మామూలు జ్ఞానం కాస్త జీవితాన్ని అర్థం చేసుకున్న లోతైన వివేకంగా మారిపోతుంది.
సరే, ఈ అనుభవంతో వచ్చే వివేకం మనకు ఏమిస్తుంది? చూడండి, మనం కొత్త విషయాలు నేర్చుకుంటాం. మన గురించి మనమే లోతుగా ఆలోచించుకుంటాం. మనలో మనకే తెలియని ఒక మార్పు వస్తుంది. చివరికి మన అనుభవంతో ఇతరులకు కూడా దారి చూపించే అంత శక్తి, జ్ఞానం మనకు వస్తాయి.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ప్రతికూలతలను చూసే మన పద్ధతిని మార్చుకోవాలి. వాటిని ఒక శాపంగా కాకుండా మన ఎదుగుదలకు దొరికిన ఒక అవకాశంగా చూడాలి. ఇదే ఈరోజు మన విశ్లేషణలో ముఖ్యమైన పాయింట్. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నట్టు ప్రతి సవాలు ఒక పాఠం, ప్రతి అడ్డంకి ఒక అవకాశం. వాటినొక పాజిటివ్ మైండ్సెట్తో, నమ్మకంతో ఎదుర్కొన్నప్పుడే జీవితంలోని అసలైన రహస్యాలు మనకర్థమవుతాయి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన అప్రోచ్ ఎలా ఉంటుందో రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇక ముగించే ముందు ఒక్క క్షణం అందరం ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన జీవితంలో వచ్చిన ఒక కష్టం మనకు నేర్పిన గొప్ప పాఠం ఏంటి? మన అనుభవాలను ఈ కొత్త దృష్టితో చూసుకుంటే మనకు ఎంతో స్పష్టత వస్తుంది. అంతకు మించి అంతులేని బలం కూడా వస్తుంది.